హాయ్ హలో అండి. ఈరోజు అయితే చేపల పులుసు పెద్ద పెద్ద ముక్కలు తెచ్చామండి. వండాను, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి శన కూడా వేపాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. వర్షాలు ఎక్కువ ఉన్నాయండి. ఈరోజు సండే చేప తెచ్చుకున్నాం మేము. కానీ అన్నీ మిక్స్ చేసి తినేస్తున్నాను. మిక్స్ చేసి తింటున్నాను. పులుసు అయితే బాగా వచ్చింది. చాలా వేడిగా ఉంది. బాగా లేట్ అయిపోయింది ఈరోజు భోజనానికి, 3 అయిపోతుంది. తొందర తొందరగా వండినా కూడా పులుసు అయితే బాగా వచ్చింది. చేపల కూర కదా, కొంచెం కేర్ఫుల్గా తినాలి. ఎందుకంటే ముళ్ళు దిగిపోతాయి కదా, చూసుకుని తింటుండాలి. రొటీన్గా చెప్పేది కాకుండా చేపలు ఫస్ట్ నేను శుభ్రం క్లీన్ చేసేసి కొంచెం పెరిగేసి క్లీన్ చేశాను. ఎప్పుడు చేపల కూర ఉన్నా చిన్న టిప్స్ అండి, ఫాలో అవ్వండి. చేపలు ఎప్పుడు కూడా చేపల పులుసు నీసు వాసన వస్తుందని ఎవరు ఇష్టపడరు. కానీ కొంచెం పెరిగేసి కడుక్కుంటే అంత నీసు వాసన ఉండదు, తినడానికి బాగుంటుంది. కొంతమంది చూసారా చేపల పులుసు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవాళ కర్రీస్ కూడా చాలా ఉన్నాయండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సాంబారు, పప్పు, క్యాబేజీ పప్పు, బంగాళదుంప కర్రీ తినాలి కానీ బోల్డు ఉన్నాయి. ఒక్కొక్కసారి ఉంటే అన్నీ ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. మిడిల్ క్లాస్ వాళ్ళకి అలా ఉంటుందండి.
డబ్బులు ఉన్న వాళ్ళకి రోజు పండగ, లేని వాళ్ళకి ఎప్పుడో ఒకసారి పండగ. అవునంటారా కాదంటారా? మనం చేపల పులుసు కాడికి వచ్చేద్దాం. మళ్ళీని పెరిగేసి క్లీన్ చేసుకోవాలన్నాను కదా. క్లీన్ చేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మసాలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ముందుగా చేప ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. తర్వాత ఉల్లిపాయ ముద్ద కొద్దిగా వేయించుకుని పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు ముందే నానబెట్టుకుంటాం కదా మనం. టమాటా, ఆవాలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. చేపల పులుసు టేస్ట్ రావాలంటే ఆవాలు, కరివేపాకు, టమాటా, అన్ని మెంతులు. ఆయిల్ మెరిగేటప్పుడు మెంతులు కూడా యాడ్ చేసుకుంటే పులుసు అనేది సవాదుగా తినడానికి టేస్టీగా బాగుంటుంది. ఎవరు ఎలా వండుతారో నాకు తెలియదు, కానీ నా స్టైల్లో నేను ఇలాగే వండుతాను. ముళ్ళు గుచ్చిపోతాయి అంటున్నాను కదా, 2 సార్లు గుచ్చుకున్నప్పుడే మాట్లాడుతూ మాట్లాడుతూ తింటున్నాను కదా, అందుకు. చేప ఇలా చాలా మంచిది, కంటికి కూడా మంచిది. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను నేను. ఇంకా బాగా ట్రై చేస్తాను, మాట్లాడడం అయ్యి ప్రాక్టీస్ చేస్తాను. మొన్న 2 రోజులు వీడియోలు పెట్టలేదు కదా, ఊరు వెళ్ళాను, అందుకే వీడియోలు పెట్టలేదు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడే కొంచెం గ్యాప్ వస్తుంది. నా హెల్త్ ఇష్యూగా కొన్నిసార్లు తిరుగుతున్నాను నేను. సీఎం ఫండ్ రిలీఫ్కి ట్రై చేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఆయన లేరు, కలవలేదు. లోకేష్ గారిని అయితే కలిశాను, చెప్పాను నా ప్రాబ్లం అంతా. ఆయన చేస్తానని అన్నారు, చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఎంతలాగైనా ఎలాగైనా నా రోగాన్ని నుంచి నేను జయించి నేను బ్రతకాలి అని అనుకుంటున్నాను. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అన్నీ రెడీ చేసుకున్న దాకా ఉండి మా అక్కలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు డొనేట్ చేయను అన్నారు, అందుకే డ్రాప్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ సీఎం పండకే ట్రై చేస్తున్నానండి. నా అదృష్టం ఎలా ఉందో చూసుకుంటున్నాను. అన్నీ ఉన్నా ఏమున్నా ఏం ప్రయత్నించినా కొంచెం ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు కదా, నాకు ఆ అదృష్టం ఉన్న మూలనే నేను లోకేష్ గారిని కలిశాను. కలిసి నా బాధ అంతా వివరించాను. అక్కడ ఆయన చాలా బాగా మాట్లాడారు, దగ్గర నుంచి మాట్లాడారు. నాకు చాలా ఆనందం. సగం రోగం అయితే నాకు అక్కడే తగ్గిపోయింది. అయిన వాళ్ళందరూ కూడా నాకు ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత చాలా దూరంగా పెట్టారు. చాలా బాధ అనిపించేది. కానీ ఆయన్ని దగ్గరికి వెళ్ళి మాట్లాడేసరికి నాకు ఒక తెలియని కన్నీళ్ళు మాత్రం వచ్చినాయండి. నేను ఫోటో కూడా పెట్టాను యూట్యూబ్లో, మేము కలిసి ఫోటో దిగింది. చేస్తానన్నారు. నాకు హెల్త్కి సంబంధించి అప్లికేషన్లు అన్నీ ఇచ్చి వచ్చాను, సబ్మిట్ చేసి వచ్చాను. ఫోన్ కాల్ చేస్తానన్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.